బుక్ ఫేర్లో జరిగింది ఒకటే దాడి లేదు అని అనడానికి ఏం లేదు. మేము యాభై సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఈ దాడులు అని చెప్తున్నారు. వంద సంవత్సరాల క్రితము ఉన్నాయి, నూట యాభై సంవత్సరాల క్రితం కూడా ఉన్నాయి, కాదని మేము అనట్లేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నది మాత్రం ఖచ్చితంగా వేరు. ఎందుకంటే సమాజంలో మనిషిని మనిషి చూసే విధానం మారింది, అలాగే పత్రికలు మీడియా వ్యక్తీకరించే విధానము మారింది. మరి అప్పటికి ఇప్పటికీ ఉన్న తేడాని రచయితలుగా మనమందరం కూడా ఒక మన వంతుగా ఆ బాధ్యతని తలకెత్తుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఏం స్ప్రెడ్ చేయాలి, ఒక కామన్ మ్యాన్ స్ప్రెడ్ చేయగలిగినంతగా రచయితలుగా మనం స్ప్రెడ్ చేస్తున్నామా ఒక వాక్యాన్ని? ఒక్కసారి ఆలోచించుకుంటే ఒక్క క్షణంలో వేల మందికి వాళ్ళు మీడియా ద్వారా ఒక RSS భావజాలాన్ని పంపించగలుగుతున్నారు. కానీ అదే మేము సమైక్యంగా ఉన్నాము అని, వర్గ విభేదం లేదు, మాకందరికీ సమానమే, మేము ఎవరికి ఇలా వ్యక్తిగత దాడులు చేస్తే ఊరుకోము అనే దాన్ని భావ ప్రకటనగా స్వేచ్ఛగా మనం ప్రకటించుకోలేకపోతున్నాం. ఇవాళ మెర్సీ ఉంది, మెర్సీ తన పుస్తకం లోపల ఏముంది అనేది కూడా ఒక మాట చెప్పాలంటే ఏ ఒక్కళ్ళకి తెలియదు. ఆ పుస్తకం మీద స్పందించిన వాళ్ళకి నేను చూశాను వాట్సాప్ యూనివర్సిటీలో, నేను ప్రత్యేకంగా నేను గ్రూప్ అని చెప్పను, కానీ ఆ వాట్సాప్ యూనివర్సిటీలో ఇదే రచయితలలో కొంతమంది వాళ్ళు అక్కడికి వచ్చేసి ఆవిడ అలా ఎలా పెడుతుంది, ఆ పేరు ఎలా పెడుతుంది అని అనుకుంటూ చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే మూక దాడి. ఇప్పుడు వేణు సార్ అక్కడ నిలబడి నేను నా పేరు ఇది అని చాలా ధైర్యంగా చెప్పేశారు అక్కడ. కానీ వాళ్ళు వాళ్ళు ఏం చూసారంటే మనల్ని భయపెడదామని చూస్తున్నారు. మీరు వేస్తున్న అడుగు కరెక్ట్ గా వేస్తున్నారు, మిమ్మల్ని మేము వెయ్యనీయము అని చెప్పేసి భయపెట్టడానికి చూస్తున్నారు. అది వెనకడుగు వేయకుండా అందరూ ఒకరికొకరు వర్గ విభేదాలు లేకుండా సహకరించుకుంటూ మనం వెళ్లే దారిని ఖచ్చితంగా సుగమం చేసుకుంటూ వెళ్ళాలి అనేది నా కోరిక.